వనపర్తి జిల్లా విద్యా అధికారి మద్దిలేటి తెలిపారు. జిల్లాలో ఒక్క నిమిషం ఆలస్యంగా విద్యార్థులు ఎవరూ రాలేదని అన్నారు. జిల్లా వ్యాప్తంగా ఇరవై ఐదు పరీక్షా కేంద్రాలు ఉన్నాయని, ఇంటర్ మొదటి సంవత్సరం జనరల్ విద్యార్థులు ఐదు వేల నాలుగు వందల యాభై మూడు, వొకేషనల్ విద్యార్థులు ఒక వెయ్యి నూట ఇరవై మూడు, మొత్తం ఆరు వేల ఐదు వందల డెబ్బై ఆరు మంది విద్యార్థులు పరీక్ష రాయనున్నారని తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉందని, పరీక్ష హాలులో సీసీ కెమెరాలు, తాగునీటి వసతిని, మెడికల్ సిబ్బందిని ఏర్పాటు చేశామని తెలిపారు.
ఫోన్ చేస్తాను. మేడం చెప్పలే. ఫోన్ చేస్తాను. మేడం చెప్పలే.
వనపర్తి జిల్లా లోపల ఇన్ఛార్జి డిఏఓగా పనిచేస్తున్నాను. ఈ జిల్లా లోపల పన్నెండు వేల నాలుగు వందల యాభై ఏడు మంది విద్యార్థులు మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం కలుపుకొని పరీక్షలు రాస్తున్నారు. ఈ రోజు మాత్రము ప్రథమ సంవత్సర పరీక్షలే లాంగ్వేజెస్ నడుస్తున్నాయి. అంతటా ప్రశాంతంగా ఉన్నది. విద్యార్థులకు తాగునీటి వసతి కానీ, పరిశుభ్రత కానీ ఎలాంటి ఆందోళన చెందకుండా అన్ని ఏర్పాట్లు ఆ కళాశాలల సిఎస్లు, డిఓలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రశాంతంగా పరీక్షలు నిర్వహిస్తున్నాము.
One forty four.
First year మొత్తం ఇరవై ఐదు సెంటర్ లోపల పరీక్ష రాయబోయే విద్యార్థుల సంఖ్య ఐదు వేల నాలుగు వందల యాభై మూడు జనరల్ విద్యార్థులు, తర్వాత ఒక్క వెయ్యి ఒక వంద.